బాయ్ తమ్ముళ్ళు, కెమెరా విజువల్స్ అటు వస్తాయి. బాయ్ తమ్ముళ్ళు అందరూ రావాలి. కెమెరా విజువల్స్ వస్తాయి. ఏదో రామాయణ మక్కర రామాయణ గారు, తమ్ముళ్ళు అందరూ రావాలి. దయచేసి కార్యకర్తలు అందరూ రావాలి. నాయకులందరూ కూర్చోవాలి గారు. నాయకుల కోసం కుర్చీలు వేశారు.
దయచేసి ఎవరు
గారిని వేదిక మీదకి కోరుతున్నాం. డిఎల్డిఏ చైర్మన్ లగడపాటి వెంకటరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జడ్పీటీసీ సభ్యులు రామయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జడ్పీటీసీ సభ్యురాలు సోదరిమణి హైమావతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కౌన్సిలర్లందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మాదినేని ఆంజనేయులు గారు, వినుకొండ మండలం మాజీ తెలుగుదేశం అధ్యక్షులు
మక్కెన కొండల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు
మక్కెన రామాంజనేయులు గారు వేదిక మీద రావాలని కోరుతున్నాం.
ముప్పాల జ్ఞానేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి పిలిచిన వారందరూ వేదిక మీదకి రావాలి.
కత్తే మస్తారావు గారు, లయన సైదర్ గారు, గంగయ్య బాబు గారు, కాకర వీరాంజలి గారు అందరూ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం గురించి నర్సాపేట నియోజకవర్గంలో కూడా డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంది కనుక ముందుగా ఈ కార్యక్రమం గురించి సభాధ్యక్షత మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డాక్టర్ కోడెల శివరాం గారికి, అలాగే ఈరోజు ఎస్టీ కమిషన్ చైర్మన్ సోదరులు జవహర్ గారికి, జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కర్ గారికి, janasena నియోజకవర్గ కన్వీనర్ janasena నియోజకవర్గ కన్వీనర్ నాగసేని రాయల్ గారికి, వక్ఫ్ బోర్డు చైర్మన్ మిత్రులు బాషా గారికి, అలాగే బీసీ రాష్ట్ర బీసీసీఎల్ డైరెక్టర్ గంగాధర్ గారికి, సీనియర్ నాయకులు డాక్టర్ గోయినేని సాంబశివరావు గారికి, అలాగే చైర్పర్సన్ షర్మిల డాక్టర్ దస్తగిరి గారికి, సీనియర్ నాయకులు పెన్సన్ నాగేశ్వరరావు గారికి, కార్యక్రమంలో పాల్గొన్న bjp నాయకులు మేడ రమేష్ గారికి, లెనిన్ గారికి, పెద్దలు సీనియర్ వాసుదేవరెడ్డి గారికి, అలాగే పివి సురేష్ గారికి, రాపర్ల జగ్గారావు గారికి, పల్లమిశ్ర దాసయ్య గారికి, దాసరి కోటేశ్వరరావు గారికి, 5 మండలాల నుండి వచ్చినటువంటి సీనియర్ నాయకులకు, మండల పార్టీ అధ్యక్షులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, అలాగే.